ప్రజలను ఈరోజు ఒకవైపేమో తప్పు పడుతున్నారు వాళ్ళు ఓట్లు వేయలేదని, మీ కోట్లు వేసినప్పుడేమో వాళ్ళు దేవుళ్ళు అయినరు, కాంగ్రెస్ కోట్లు వేసినప్పుడేమో తప్పు చేసిండ్రు అంటారు. ఆయన ఒక పదం వాడతాడు, ఏంది దున్నపోతుకు గడ్డేసి బర్రెకు పాలు వింటే వస్తాయా అని. నిజంగా కూడా ఇన్ని రోజులు మీరు దున్నపోతులకే ఓట్లు వేసిండ్రు, మీరు మీరు దున్నపోతులే, రాలే ఫలితం. రెండు సంవత్సరాల్లో ఎన్ని పథకాలు వచ్చినాయో ఈరోజు మేము ఒక ఏమంటాం పాడి ఆవులాగా పాలిచ్చే గేదెలాగా మేము ఇలా ప్రజలకు మేము కనబడ్డం కాబట్టే మాకు గడ్డేస్తుండ్రు. మేము మా మా కోట్లు వేస్తే ఏమైనా పథకాలు చేస్తారు పిల్లలు అని చెప్పేసి అలా ప్రజలు మమ్మల్ని ఆశీర్వదిస్తున్నారు. జీర్ణించుకోలేకపోతున్నారు. జిలస్ మొత్తం జిలస్ మైండ్. మనోడైతే త్రీ పాయింట్ ఓ వచ్చినట్టుంది కేటీఆర్, మరి మొత్తం మా ఎక్కడికక్కడికి మనిషి అంతా ఊగిపోతా ఉన్నాడు, సహజ సహజత్వానికి భిన్నంగా ఊగిపోతున్నాడు. మళ్ళీ మేము ఊగిపోతున్నాం, ఆయన ఇట్టట్ట ఊగిపోతున్నాడు. కాబట్టి తస్మాత్ జాగ్రత్త. మీరు ఒకటంటే పది వస్తాయి, రాక కాదు రాలేక కాదు. ప్రభుత్వంలో ఉన్నప్పుడు సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఉంటుంది. మీలాగా బాధ్యత లేకుండా ఇష్టానుసారంగా కుర్రో మొర్రో అని మొత్తుకోవడం అనేది కాదు రాజకీయం అంటే. నిజాయితీగా ప్రజల కోసం పోరాడే నాయకుడు ఈరోజు ముఖ్యమంత్రి కావడం వల్ల కూడా సమస్యలు తెలు తెలుసుకొని వాటిని ఇమ్మీడియట్గా పరిష్కరించే ప్రయత్నం చేసింది. ఎన్ని నేను ఇప్పుడు ఎన్ని ఎన్ని ప్రాంతాల్లో మేము తిరిగినాం, అక్కడ ఎన్ని సమస్యలు పరిష్కారం అయినా కూడా మేము చూస్తాం. సమస్యలు ఉంటే తీసుకురారు ప్రభుత్వం దృష్టికి, చేద్దామంటే రారు. మున్సిపాలిటీలకి ఇట్లా ఉండాలి ఇట్లా ఉండాలని చెప్పి ఒక నోట్ ఏదైనా బీఆర్ఎస్ నుంచి చూపించండి, ఒకటి బీజేపీ నుంచి చూపించండి, పరిపాలన సౌలభ్యం వస్తుంది. ఇప్పుడు ఈ మూడు డివిజన్ల వల్ల సింగ్ సింక్రనైజేషన్ కూడా ఎట్లా అంటే ఒక్కొక్క ప్రాంతానికి ఒక్కొక్క ఒక్కొక్క తరహా సమస్యలు ఉన్నాయి. కొత్తగా ఏర్పడే కార్పొరేషన్కి ఒక తరహా సమస్యలు ఉంటే, పాత నగరానికి ఒక సమ పాత అంటే ఒరిజినల్ సిటీకి ఒక తర ఒక తరహా సమస్యలు ఉంటే, సెమీ మల్కాజ్గిరికి సంబంధించిన సమస్యలు ఒక తరహా ఉన్నాయి. డివిజన్ ఇప్పుడు క్వశ్చన్స్ చేయాలంటే కూడా కార్పొరేటర్లు నూట యాభై మంది ఉంటే వాళ్ళకి అవకాశాలే రాక మేము ఎక్స్ ఆఫీషియోలకు కూడా కామ్గా ఉన్న పరిస్థితి ఉంది. ఎందుకంటే వాళ్ళ సమస్యలు ప్రజాక్షేత్రంలో ఉన్న సమస్యలు రావాలని. ఇప్పుడు మూడు డివిజన్ల మారినాక పరిపాలన సౌలభ్యం వస్తుంది, సమస్యల పరిష్కారం కూడా వేగవంతమయ్యే పరిస్థితిని అర్థం చేసుకోలేని వాళ్ళకు మనం ఏం చెప్పాల్సిన అవసరం లేదు. కాబట్టి ఇవాళ మున్సిపల్ ఎన్నికలు ఇచ్చిన ఈ తీర్పుకు ప్రజలందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ, డెఫినెట్గా వచ్చే ఏ ఎన్నికలైనా కాంగ్రెస్ పార్టీ గెలిచి తీరుతుందని అయితే నేను చెప్పగలను. ఈ తరహా రాజకీయాలు గతంలో కాంగ్రెస్ పార్టీ చేయలేదు, మేము చూసినాం. మైక్రో లెవెల్ క్లాసిఫికేషన్ చేసుకొని మేము ప్రజల వద్దకు పోయే తీరు ఏదైతే ఉందో పని చేస్తున్నాం, ఓటు అడుగుతున్నాం, కాబట్టే ప్రజలు ఇలా మా వైపు ఉన్నారని చెప్పి భావిస్తున్నాం. కాబట్టి కడుపులో మంటతోనో అయ్యో ఇట్లయిపాయే, ఇంకా చెప్పాలంటే మా ముఖ్యమంత్రి గారి బా వారి భాషలు చెప్పాలంటే ఇంకా పది సంవత్సరాలు ఏమైనా ఉంటాడంటే ఎట్లా అని చెప్పి కడుపులో మసులుతుంది కొంతమందికి. ఇక రేపు మేము రామా, మా పరిస్థితి ఇంతేనా అనే ఉద్దేశంతో రోజుకొక ఏదో ఒక కథ గాయించి చెప్తున్న ఈ పరిస్థితిని ప్రజలు అర్థం చేసుకోవాలని విజ్ఞప్తి చేస్తూ thank you, thank you very much.
ఆయన మళ్ళా మొన్న మీటింగ్లలో చెప్పిండు, మేము సందర్భం వచ్చినప్పుడు మద్దతు చెప్తాం, అవసరం వచ్చినప్పుడు నిలదీస్తామని. మొన్న ఇప్పుడు మున్సిపల్ ఎన్నికల్లోనే. ఇప్పుడు ఎందుకు ఇప్పుడు ముదోలు ఉంది, ముదోల్లో టగ్ ఆఫ్ వార్ జరిగింది, నిజామాబాద్లో కూడా అదే జరిగింది. ఆల్మోస్ట్ ఆల్ కరీంనగర్లో ఎంఐఎం క్యాండిడేట్ దగ్గర కాంగ్రెస్ క్యాండిడేట్ ఉన్నాడు, ఉండి కొట్లాడి ఓడిపోయినరు వాళ్ళు. కొంత ఒకటి రెండు గెలిచిండ్రు, చాలా ప్లేసుల్లో ఎంఐఎంతో తలబడే ఓడిపోయినారు, బీజేపీ లేదు అక్కడ. కాబట్టి ఒక వా వాళ్ళు సందర్భాన్ని బట్టి వాళ్ళ యొక్క మద్దతును తెలియజేస్తున్న తప్పితే సంపూర్ణంగా మాతో పొత్తుగా ఉన్నట్టుగా ఏమి లేరు. అవగాహనతో ఉన్న ఒక ఒప్పందంతో ఉన్నట్టుగా కనపడుతుంది తప్పితే రాజకీయ పొత్తు విషయంలో మాకు చాలా స్పష్టత ఉంది. పొత్తు వాళ్ళు లేరు. ప్రక మీరే అంటున్నారు కదా, వాళ్ళే ఒక దశలో మీరు అన్నదానికి కౌంటర్గా నేను మన అసదుద్దీన్ నేను ప్రెస్ మీట్ బహిరంగ సభలో నేను చెప్పగలను. కాబట్టి అలా మనోడు అంటుండి అలా మనమందరం మామూలుగా కలుసుకుంటే ఏం చెప్తాం అంటే హ్యాపీ వ్యాలంటైన్స్ డే అంటాం ఇలా ఫిబ్రవరి ఫోర్టీన్త్ అయితే. ఈ ఫిబ్రవరి ఫోర్టీన్త్ వ్యాలంటైన్స్ డే ఉండడం అనేది బీజేపీ వాళ్ళకు, బండి సంజయ్ లాంటి వాళ్ళకు నచ్చదు. ఎందుకంటే వాళ్ళకి ఎవరిని ప్రేమించరు కదా, ద్వేషమే కదా వాళ్ళ భాష. వాళ్ళ దేశ భాషనేమో ప్రేమ, ఈ భారతదేశం యొక్క సనాతన ధర్మమేమో ప్రేమ, వాళ్ళదేమో ద్వేషం. వాళ్ళ అణువణువున ద్వేషమే. ఇంకా చెప్పాలంటే మంచి మంచి రోజులను వాళ్ళు పూర్తిగా విషాదకరం చేస్తారు. లైక్ డిసెంబర్ సిక్స్త్ అనేది ఒక పరమ పవిత్రమైన రోజు, ఏ దేనికి బాబాసాహెబ్ అంబేద్కర్ పరమపదించిన రోజు. ఆ రోజే బాబ్రీ మసీద్ మీద దాడి జరుగుతుంది. ఫిబ్రవరి ఫోర్టీన్త్ ఉన్నది, దీన్ని ప్రపంచం మొత్తం జరుపుకుంటుంది, మన దగ్గర కూడా కొంతమంది జరుపుకుంటారు. ఇక్కడనేమో మరి మీ పుల్వామా వీరుల కన్నా అమరవీరుల కన్నా మీరు సంస్మరణ చేయాలి కదా ఈరోజు, చెయ్యరు. ఒక ఆయన ఒక మిలిటరీ ఆఫీసర్ కూడా చెప్పిండు కదా, ఆ రోజు ఉద్దేశపూర్వకంగా స్కై లిఫ్ట్ లేదు అని, లేదంటే ఎయిర్ లిఫ్ట్ లేదు అని, నేల రోడ్డు మీదకి వెళ్ళి పోవాలని ఒక పుస్తకమే రాసిండు ఆయన. పెద్దగా మన మీడియాలో అంతా చెప్తూనే ఉంటాడు. కనీసం భాజపా ఈరోజు ఆ పుల్వామా వీరుల, సైనిక వీరుల సంస్మరణమైన మీరు జరిపి వాళ్ళ గురించి మాట్లాడితే బాగుండు. మనోడు వాలంటీర్ వాళ్ళకు మనోళ్ళకు మీడియా మిత్రులకు హ్యాపీ వ్యాలంటైన్స్ డే అని చెప్తూ వ్యంగ్యంగా వాళ్ళిద్దరు వ్యాలంటైన్స్ చేసుకుంటారు, మేము బీఆర్ఎస్ వ్యాలంటైన్స్ అట.
కాబట్టి మీ వాలంటీర్స్ కరీంనగర్లో కనపడ్డది, మీ వాలంటీర్స్ ఎక్కడ నిజామాబాద్లో కనపడ్డది. నిజంగానే వాలంటీర్ ఏం చేస్తాడు? తన ప్రియురాలు కొరకు ప్రాణం కోల్పోతాడు. సేమ్ బీఆర్ఎస్ కూడా తన ప్రియమైన బీజేపీ కొరకు కరీంనగర్లో చనిపోయింది, నిజామాబాద్లో చనిపోయింది. ఆహా, అమర ప్రేమికులు మీరిద్దరు. నిజంగా మీకు హ్యాపీ వ్యాలంటైన్స్ డే చెప్పాలి. బతికింది ఎవరు సచ్చింది ఎవరు మీరు అనుకోరు. కానీ ఇలాంటి ఈ పనికిరాని కొన్ని కామెంట్స్ వల్లనో బండి సంజయ్ తన ప్రభావాన్నో తన యొక్క అస్తిత్వాన్నో కోల్పోవద్దని కోరుకుంటాను నేను. ఎందుకంటే భవిష్యత్ రాజకీయాల్లో మంచి రాజనీతిని నిలుపుకో నెలకొల్పడానికి నాయకులు ఎవరైనా ప్రయత్నం చేయాలి తప్పితే వాళ్ళ ఇచ్చేది పోతే మాకేమొస్తుంది, పోనీ వాళ్ళని తిడితే మాకేమొస్తుంది. వాళ్ళని కౌంటర్ చేయడం అనేది ఎస్ డెఫినెట్గా అది పొలిటికల్ డెమోక్రటిక్ ప్లేస్, అది దాన్ని స్వాగతిస్తాం, ఆహ్వానిస్తాం. అది కాదని స్థాయి దిగజారితే బాగుండదని చెప్పి మిత్రులకు సలహా లాంటిది ఇస్తూ చిన్న హెచ్చరిక లాంటిది చేయాల్సిన పరిస్థితి వచ్చింది.